మొత్తానికి అధికారుల ప్రయత్నాలు ఫలించి బోటును బయటికి తీశారు. నెల్లూరు జిల్లాలోని సంగం వద్ద పెన్నా నదిలో బ్యారేజీలు ఇరుక్కున్న బోటును బయటకు తీసేందుకు అధికారులు చేసిన ప్రయత్నాలు ఫలించాయి. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆదేశాలతో RDO Pavani, DSP Venugopal, Somasila project chairman Keshava Chowdary పర్యవేక్షణలో అధికార యంత్రాంగం ఎట్టకేలకు బోటును ఇరుక్కున్న ప్రదేశం నుండి బయటకు తీశారు. వరద ప్రవాహం అధికంగా ఉన్నప్పటికీ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ముత్తుకూరు మధురానగర్కి చెందిన పట్టపు కాపుల సహకారంతో బోటును అతి కష్టం మీద బీరాపేరు సమీపంలో పక్కకు లాగి సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఈ బోటును బయటకు తీసేందుకు కృషి చేసిన అన్ని శాఖల అధికారులకు సిఐ వేమారెడ్డి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంగం, ఆత్మకూరు సిఐలు వేమారెడ్డి, గంగాధర్, తహసీల్దార్ సోమ్లా నాయక్, తెలుగుగంగ ఈఈ అనిల్ కుమార్ రెడ్డి, Sangam SI Rajesh, Chejarla SI Tirumalarao, AS Peta SI Saidulu, Marripadu SI శ్రీనివాసులతో పాటు టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులు రెడ్డి, సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు ఉన్నారు.
ఉండే వదిలేస్తా. రా అబ్బాయి, అవతల పోయి. రేపు రోజు వదిలేయాలి కదా, రోజు వదిలేసి. మర్రిపాడు ఎస్ఐ గారిది పడవ లూజ్ చేపిస్తా.
తాడు తీస్తే వెళ్ళిపోతుంది సార్. కట్టాలా, తాడు తీయాలా?
అంతే.
నేను చెప్పిన మాట వినాలా? అన్ని బాగా తగ్గిపోదా? బాగా తీసుకుపోవాలా?
నిన్న వచ్చిన తుఫాన్ దెబ్బకి వర్షం ఎక్కువ పడి ఈ బోటు అక్కడికి వచ్చి ఇక్కడ పాత కాజ్వే మీద స్ట్రక్ అయిపోయింది.
அந்த போட்டுமா அந்த போட்டுக்கார போது அந்த போட்டுக்காரோட ஏழுக்கு
దీని గురించి రాష్ట్ర మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ సారు అందరూ వచ్చి నిన్న దాన్ని అంతా పరిశీలించి తగు సూచనలు ఇవ్వడం జరిగింది.
கட்டாடால
ఆ సూచనల మేరకు ఈరోజు ఈ నీటి యొక్క ప్రవాహ వేగాన్ని మరియు ఈ పడవ యొక్క బరువుని మరియు అక్కడ ఇంకా రెండు పడవలు వీటన్ని అంచనా వేసి 4 తాళ్లు ఈ పడవలో కట్టి ఎన్డీఆర్ఎఫ్ బృందం, ఎస్డిఆర్ఎఫ్ బృందం, అదేవిధంగా ముత్తుకూరు మధురానగర్ మన పట్టపు కాపులందరినీ తీసుకుని దానికి తాళ్లు కట్టి దాన్ని ఫస్ట్ ఒక ఒడ్డుకు చేర్చి అక్కడ నుంచి ప్రవాహం ఎక్కువ ఉందని చెప్పి ఆ ఒడ్డుకు చేర్చి అక్కడ నుంచి ప్రవాహం ఎక్కువ ఉందని ఈ పక్కకు చేర్చి ఇప్పుడు ఆ లాకుల దగ్గర దీన్ని కట్టివేయిపోతా ఉన్నాము.
వెళ్ళిపోడు పక్కన వెళ్ళిపోడు.
ఈ బోటు తెచ్చేదానికి, ఇక అక్కడ ఇరకపోయినటువంటి బోటును తీసుకొచ్చేదానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేమి, ఆర్డీఓ మేడం గారు అయితేమి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అయితేమి, మా పోలీస్ శాఖ అయితేమి, ఎస్డిఆర్ఎఫ్ బృందం అయితేమి, ఎన్డీఆర్ఎఫ్ బృందం అయితేమి, లోకల్ స్థానికులు స్విమ్మర్స్ అయితేనేమి, ఇంకా చాలా డిపార్ట్మెంట్ల వారు కూడా మా యొక్క ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యేదానికి సహాయం చేశారు. అదేవిధంగా మా డిఎస్పి గారు వేణుగోపాల్ సారు, ఆత్మకూరు గారు అక్కడ ఉండి టైం టు టైం మాకేం హెల్ప్ కావాలనేది అడుగుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క గైడెన్స్ మేరకు దాన్ని ఇక్కడి నుంచి ఈ ఒడ్డుకి తేవటం జరిగింది. వాళ్ళందరికీ సంగం సర్కిల్ తరఫున రుణపడి ఉంటాం.